ఉట్టి కాకమ్మ కథలకు భయపడే ప్రశ్నే లేదు. ఇవాళ కాంగ్రెస్ నుండి అన్నను, బీజేపీ నుండి ఇంతకుముందు వేణుగోపాల్ రెడ్డి అని వచ్చాడు, కాళీప్రసాద్ మరి బయట. ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎందుకు సమావేశము, ఇవాళ తెలంగాణలో సామాజిక న్యాయం గురించి ఎందుకు చర్చ పెట్టాలి, ఈరోజు బీసీ ముఖ్యమంత్రి ఎందుకు అనాలి? ఒక నేను ఎస్సీని, ఒక మాదిగను బీసీ ముఖ్యమంత్రి కోసం ఏడేళ్ల ఉద్యోగాన్ని రాజీనామా చేసి నెలకు మూడు లక్షలు సుమారు నా జీతం ఉద్యోగానికి రాజీనామా చేసి ఇవాళ బీసీ ముఖ్యమంత్రి నేను ఎందుకు కావాలంటున్నా, ఒక ఎస్సీని ఎందుకు కావాలంటున్నా, కారణం ఏంటి అనేది మనము ఒకసారి ఆలోచన చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది, ఎందుకు చర్చ చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది అనేది ఈ సందర్భంగా నేను వేదిక మీద ఉన్న పెద్దలందరూ, వేదిక మీద ఉన్న వేదిక కింద ఉన్న పెద్దలందరికీ మరియు మీడియా మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ హిస్టారికల్ చర్చ ఈ తెలంగాణలో ఎందుకు జరగట్లేదు? రాజకీయ పార్టీలు ఓన్లీ సంక్షేమము మాత్రమే చర్చ ఎందుకు చేస్తుంది? సామాజిక న్యాయం గురించి ఎందుకు చర్చ చేయట్లేదు? ఓన్లీ సంక్షేమ ఫలాలు, లేదంటే పింఛన్లు, లేదంటే మీకు ఇంత ఇస్తాము అంత ఇస్తాము, బియ్యం ఇస్తాము, అల్లం ఇస్తాము, బెల్లం ఇస్తాము, అధికారాన్ని మాత్రం ఇవ్వము. అల్లము బెల్లము అన్ని ఇస్తాం, మీకు అధికారాన్ని మాత్రం ఇవ్వము. కాబట్టి మీరు బిచ్చగాళ్ళుగా మేము వేసే బిచ్చం తీసుకోండి. మేము మైనార్టీలము, హాఫ్ పర్సెంట్ లేకపో లేకపోయినా మేము అధికారం, మేము ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తాం. మేము మూడు శాతం ఉన్నా మేము ముఖ్యమంత్రులకు అర్హులమే. మేము నాలుగు శాతం నుండి ఐదు శాతం ఉన్న వాళ్ళం కూడా ముఖ్యమంత్రికి అర్హులమే. కానీ యాభై రెండు శాతం ఉన్న మీరు అర్హులు కాదు. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగింది. నలభై ఐదు సంవత్సరాలు ఒక రెడ్డి సామాజిక వర్గం పరిపాలన చేసింది, ఫార్టీ ఫైవ్ ఇయర్స్. పదహారు సంవత్సరాలు కమ్మ సామాజిక వర్గం చేసింది. వీళ్ళు మూడు శాతము జనాభా ఉంటే రెడ్డి సామాజిక వర్గం ఐదు శాతం జనాభా. అలాగే బ్రాహ్మణ సామాజిక వర్గం చేసింది ఒక పర్సెంట్ లేకుండా లేని వాళ్ళు. అలాగే వెలమ సామాజిక వర్గం చేసింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి పదవి ఒక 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 శాతం జనాభా లేని వాళ్ళు. అలాగే ఈవెన్ వైశ్యులు కూడా చేశారు ఒక శాతం జనాభా లేని వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళు అర్హులైనప్పుడు మరి యాభై రెండు శాతం ప్రజాస్వామ్యంలో మెజారిటీ is the rule అని చెప్పినప్పుడు మన డెమోక్రసీలో నిర్వచించుకున్న మెజారిటీ is ruling అని మరి మైనార్టీలు ఎట్లా రూల్ చేస్తున్నారు, దాన్ని మనం ప్రజాస్వామ్యం ఎట్లా అందాం?
మనం ప్రజాస్వామ్యం అని పలికినప్పుడు majority should rule this country, majority should rule this Telangana state. ఇవాళ బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నారు బీసీ సామాజిక వర్గం నుండి. మరి ఇవాళ తెలంగాణలో అంటే ఈ దేశ ప్రధానమంత్రికి అర్హుడైనప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి అర్హుడు గారా బీసీలు? ఒక ప్రధానమంత్రికి అర్హులైన వాళ్ళు ఈ రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా చేసే వాళ్ళ అర్హత ఉండదా? పార్టీ ఏదైనా సరే నాకు ఏ పార్టీతో సంబంధం లేదు మిత్రులారా, నేను ఏ పార్టీలో జాయిన్ కాలేదు, నేను ఏ పార్టీ కాదు, నేను బీజేపీ కాదు, నేను కాంగ్రెస్ కాదు, నేను బీఆర్ఎస్ కాదు, నేను ఇంక్లూడింగ్ బీఎస్పీ కూడా కాదు. నేను కేవలం రాజీనామా చేసింది ఈ తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి కోసమే. అందుకే మేము పెట్టిన సంఘం పేరు కూడా తెలంగాణ బీసీ ముఖ్యమంత్రి సాధన సమితి. దాంట్లో మా ప్రొఫెసర్ అన్వర్ ఖాన్ సార్ ఇక్కడే ఉన్నారు స్టేజ్ మీద, వారు కో కన్వీనర్గా ఉన్నారు. చొప్పరి శంకర్ ముదిరాజు వారు కన్వీనర్గా ఉన్నారు. అలాగే గౌడ్, ఇట్లా అనేక గ్రూపులు, అన్ని అన్ని కులాలు, పెరిక, గౌడ, ఇతర కులాలు, ఎస్సీ, మాల, మాదిగ అందరం కలిసి ఈ బీసీ ముఖ్యమంత్రి సాధన సమితి పెట్టాం. మేము ఏ పార్టీ కాదు, అన్వర్ ఖాన్ సార్ కూడా ఏ పార్టీ కాదు, ఆయన ఒక ప్రొఫెసర్, నేను ఒక ప్రొఫెసర్ని. మా దాంట్లో ఉన్న ప్రొఫెసర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, మేమంతా ఒక ఇంటలెక్చువల్ సొసైటీగా ఉండి ఒక నిమిషం, ఎందుకు మేము రెండు సంవత్సరాలుగా ఇప్పుడే కాలే, ఇవాళ కొంతమంది విమర్శ చేస్తారు, ఏమని చేస్తారంటే ఇవాళ ఈటల రాజేందర్ గారిని ముఖ్యమంత్రి చేయడానికి ఈ సమావేశం పెట్టిందని, లేదంటే ఇంకో కాంగ్రెస్ పార్టీలో అయితే మధుయాష్కి గౌడ్ కోసం ఈ సమావేశం పెట్టిందని, ఇంకోటి బీఆర్ఎస్లో ఎట్లాగూ బీసీలకు అవకాశమే లేదనుకోండి, ఆయన కేటీఆర్ తప్ప ఇంకోరు ముఖ్యమంత్రి అయ్యే అర్హత అవకాశమే లేదు. కాబట్టి ఎవరు ఎన్ని విమర్శించినా సరే, ఎవరు ఎన్ని నా మీద నిందలేసినా సరే, నేను వాటన్నిటిని భరించడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ నా కల, it is my dream, ఈ రెండు వేల ఇరవై మూడులో బీసీని ముఖ్యమంత్రి చేయడమే నా లక్ష్యం. That is my dream, my desire. ఆ లక్ష్యం కోసమే మూడు కోట్ల ఉద్యోగాన్ని, మూడు కోట్లు ఇప్పుడు నేను ఉద్యోగం ఏడు సంవత్సరాలు నేను రాజీనామా చేయడం వల్ల మూడు కోట్ల జీతం నష్టమవుతుంది నాకు, త్రీ క్రోర్స్. ఒక బీసీ అయినా, ఒక బీసీ ప్రొఫెసర్ అయినా రెడీగా ఉన్నాడా అట్లా రాజీనామా చేయడానికి? బీసీలో ఏ కులమైనా సరే ఇంతవరకు చేశాడా? ఎందుకు చేయలే?
లేదు, బీసీ ముఖ్యమంత్రి కోసం చేయలేదు, తెలంగాణ కోసం చేసిండు. అది కూడా మళ్ళీ జాయిన్ అయ్యింది కదా, మళ్ళీ నేను జాయిన్ కాను, ప్రొఫెసర్గా మళ్ళీ జాయిన్ కాను, ఎట్టి పరిస్థితుల్లో కాను. నా లక్ష్యం రాజకీయాలు చేయడమే, నా లక్ష్యం రాజకీయాలు చేయడమే. నేను ఒకటే మీకు ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా, ఇవాళ త్యాగాలు చేయకుండా ఫలితాలు ఆశించడం బీసీలు, బీసీ సామాజిక వర్గం త్యాగాలు చేయకుండా ఫలితం రాదు. మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగం చేశాడు, మహాత్మా జ్యోతిరావు పూలే త్యాగం చేశాడు, తన కుటుంబాన్ని, తన తనను తన కుటుంబము మొత్తం యావత్తు తన జీవితాన్ని త్యాగం చేశారు. ఇవాళ మనకు కొంత ఫలితాలు ఇవ్వగలిగారు. మరి త్యాగాలు చేయకుండా ఫలితాలు ఆశించడము ఏ రకంగా మనకు సబబవుతుంది? ఇవాళ ఇవాళ ఎందుకు బీసీలు అధికారంలోకి రాలేకపోతున్నారు? ఎందుకు వాళ్ళకి రాజకీయ రిజర్వేషన్లు వస్తలేవు? ఎందుకు వాళ్ళ విద్యా ఉద్యోగ రంగంలో రిజర్వేషన్లు పెంప పెంపకం జరగడం లేదు? స్వతంత్రంగా బీసీలు అధికారంలో లేరు. ఇవన్నీ ప్రధానమంత్రి బీసీ అయినా సరే ఆయన స్వతంత్రంగా లేడు, ఆయన బీజేపీ పార్టీలో ఉన్నాడు. కాబట్టి స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే శక్తి స్థాయి ఇంకా వాళ్ళకి రాలేదు. కాబట్టి బీసీలకు ఇంకా న్యాయం జరగడం లేదు. అధికారం అనే ఆనాటి కాకా కాలేల్కర్ సమయ కమిషన్ మొదలుకుంటే మండల్ కమిషన్ దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఎందుకు బీసీలకు న్యాయం చేయలేదు? ఎందులకు ఎందుకు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలేదు? ఎందుకు బీసీలకు పెంచలేదు? ఎవరు సార్? ఎక్స్ఎమ్మెల్యే ములుగా ములుగా ములుగూరు భిక్షపతి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అక్కడ ఉంటారు, రండి సార్, రండి, మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. కొంచెం ఆ డోర్ తీయకండి, ఆ డోర్ తీయకండి, ఆ డోర్ నుంచి బయటకు పోకండి దయచేసి. ఆ డోర్ క్లోజ్ చేసేయండి, క్లోజ్ చేసేయండి. మొత్తం ఏ ఒక్కరి కోసమో ఈ సమావేశం పెట్టలేదు. ఈ సమావేశం బీసీ ముఖ్యమంత్రి కోసం పెట్టాం. అన్ని రాజకీయ పార్టీలను నేను డైరెక్ట్గా ప్రశ్నించదలుచుకున్న ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీలను ఎందుకు ముఖ్యమంత్రి చేయలేదు? మీరు తెలంగాణలో మీరు ఎందుకు ఇంకా ప్రకటన చేయట్లేదు? మీరెందుకు బీసీలను తాయిలకే పరిమితం చేస్తున్నారు? ఎస్సీ ఎస్టీలను తాయిలకే పరిమితం చేస్తున్నారు? అది కూడా అమలు కాని హామీలన్నీ కూడా మీరు ఇస్తూ, ఇలా కేసీఆర్ అయినా అమలు కాని హామీలు ఇస్తున్నాడు, ఇవాళ బీ మన కాంగ్రెస్ పార్టీ అయినా అమలు కాని హామీలు ఇస్తున్నారు. ఇంకా బీజేపీ మేనిఫెస్టోగా మనం చూడలేదు. ఈ అమలు కాని హామీలు ఇస్తూ ఇవాళ మాకు తాయిలాలను అందిస్తూ మమ్మల్ని బిచ్చగాళ్ళగే ఉంచి మేము మీ మీద ఎల్లకాలం ఆధారపడి బతికేటట్టుగా తయారు చేసి మీరు మాత్రం అధికారాన్ని చేయించి మీరు శాసనకర్తలుగా ఉంటారా? ఎంతకాలం ఉంటారు? ఇంకా స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది, తెలంగాణ రాష్ట్రం వచ్చి పదేళ్ళు అయింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడి అరవై సంవత్సరాలు దాటింది. అయినా సరే అధికారం మీ చేతిలోనే ఎందుకు ఉంటుంది? మా వర్గాలకు ఎందుకు రావడం లేదు? మా మీరు ఎందుకు త్యాగాలు చేయడం లేదు రెడ్లారా? కాంగ్రెస్లో రెడ్లు ఎందుకు త్యాగం చేయడం లేదు? పదవిని, ముఖ్యమంత్రి పదవిని ఎందుకు బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు మేము ఇస్తామని చెప్పేసి అనడం లేదు? అలాగే టీఆర్ఎస్లో ఉన్న వెలమలు ఎందుకు త్యాగానికి సిద్ధపడడం లేదు? గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు ముఖ్యమంత్రి పదవి చేసిండ్రు కదా, కనీసం చివరికి దళిత ముఖ్యమంత్రి అని చెప్పి దగా చేసిండ్రు కదా మీరు, మీరెందుకు సిద్ధంగా లేరు? అంటే మెజారిటీ ప్రజలకు మీరు అధికారాన్ని అందించడానికి సిద్ధంగా లేరు. మైనార్టీలే ఇవాళ మీరు రాజ్యం చేయాలనుకుంటున్నారు, మీ ఆధిపత్యాన్ని చూపెట్టాలనుకుంటున్నారు, లక్షల కోట్లు దోపిడీ చేస్తున్నారు, ఇష్టారాజ్యంగా పరిపాలన చేస్తున్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా, రాజ్యాంగ లక్ష్యాలకు విరుద్ధంగా, సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయానికి తూట్లు పడుస్తూ తమ ఆధిపత్యాన్ని గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ దేశంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలుగా మీరు కొనసాగిస్తున్నారు. ఇకపై సాగదు, ఇకపై చెల్లదని చెప్పేసి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఏదైతే ఓటు హమారా రాజ్ హమారా అని చెప్పాడో, ఓట్లు మావి, అధికారం కూడా మాదే. మరి బీసీలారా మీరు సిద్ధంగా ఉన్నారా? త్యాగం చేయడానికి మేము సిద్ధమైనాం, మీకు సపోర్ట్ చేయడానికి మీకు సిద్ధమైనాం, మీరు సిద్ధంగా ఉన్నారా అంటున్నా ఈ సందర్భంగా ఇక్కడున్న బీసీ సంఘాలు, అన్ని సంఘాలను, బీసీ సంఘాలు అన్నిటి గౌడ, యాదవ, తర్వాత అన్ని కుల సంఘాలు ఇక్కడ ఉన్నాయి, వాటికి సంబంధించిన మేధావులు ఉన్నారు ఇక్కడ. కానీ పరిపాలన చేయడానికి మీరు సమర్థంగా ఉన్నారా, సిద్ధంగా ఉన్నారా? మీరు సిద్ధంగా ఉంటేనే మీరు ముఖ్యమంత్రి చేయడానికి మీకు ఒక డిజైర్, కోరిక ఉంటేనే, మీకు లక్ష్యం ఉంటేనే ఇది సాధ్యమైతే తప్ప లక్ష్యం లేకుండా, డిజైర్ లేకుండా, కోరిక లేకుండా ఎవరికి సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి పదేళ్ళు పదేళ్ళు కాలుకు బలపం కట్టకుండా పదేళ్ళు తిరిగి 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 అధికారాన్ని సాధించగలిగిండు. చిన్నపిల్లోడు, నాకంటే చిన్నపిల్లోడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి డబ్బులు తక్కువనేమన్నా? డబ్బులు లేవా జగన్మోహన్ రెడ్డి దగ్గర? ఒక కొన్ని వందల సంవత్సరాలు బతికేంత వరకు కూడా ఉన్నాయి, కొన్ని వందల సంవత్సరాలు బతికేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు ఉంది. మరి అధికారం ఎందుకు జగన్మోహన్ రెడ్డికి?
జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అధికారం అధికారం కావాలి చేతిలోకి? తన తాత ముత్తాతలు కాదు, కొన్ని వందల సంవత్సరాల బతికేంత సంపద ఉన్నప్పటికీ అధికారం అనే ఒక ఆకాంక్ష, ఆయనకు ఒక డిజైర్, కోరిక ఉంది, ఈ రాష్ట్రానికి నేను పరిపాలన చేయాలని. మరి బీసీలారా, మీరు ఈ రాష్ట్రానికి పరిపాలన చేయాలనే కోరిక మీ లోపల ఎంతమందికి ఉంది? ఒక్క బీసీ నేను ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి అన అని అనట్లేదు. అన్ని కాంగ్రెస్లో ఉన్న రెడ్లందరూ అంటున్నారు. కాంగ్రెస్లో ఉన్న రెడ్లందరూ నేను ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రి అయితే అంటున్నారు. కానీ ఒక్క బీసీ అనట్లేదే. ఎందుకు అనట్లేదు? ఎందుకు మీరు మెజార్టీ ఉన్నప్పుడు కూడా మీరు ఎందుకు అనట్లేదు అంటే మీ వెనుక మీ ప్రజలు లేరు, మన వెనుక మన ప్రజలు లేరు కాబట్టి, మన ప్రజల్ని మనం చైతన్యం చేయడం లేదు కాబట్టి, మన ప్రజల్ని ఓటు బ్యాంక్గా తయారు చేయడం లేదు కాబట్టి, మన ప్రజల్ని ఓటు తీసుకుపోయి ఓటేసే వాళ్ళు యంత్రాలుగా వాడుతున్నారు కాబట్టి, మన ప్రజల్ని తాయిలాల పేరుతో ఇలా మోసం చేస్తున్నారు కాబట్టి, మన ప్రజలు డబ్బు మద్యానికి అమ్ముడుపోతున్నారు కాబట్టి, మన ప్రజలు ఇవాళ అనేక రకాల డైవర్షన్స్కు గురవుతున్నారు కాబట్టి ఇవాళ మనం కత్తి వెంకటస్వామి గారు దయచేసి వేదిక మీదకి రావాలి అన్నారా? అన్న కొంచెం ఒకరు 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 త్యాగం చేయండి సీటు అన్న అన్న వాళ్ళకి. అంటాడు రేవంత్ రెడ్డి నిన్నగా మొన్న వచ్చి నేనే ముఖ్యమంత్రి అంటాడు, జాన్ రెడ్డి నేను ముఖ్యమంత్రి అంటాడు, ఇంకో రెడ్డి ఇంకో రెడ్డి ఇంకో రెడ్డి అందరు కూడా నేను కాబోయే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అంటాను. మరి మీ బీసీలలో ఎవరంటారు కాంగ్రెస్లో? ఎందుకు అంటలేరు? ఎందుకు ఆ దమ్ము మీ కాంగ్రెస్ పార్టీ ఇస్తలేదు మీకు భరోసా? కాబట్టి ఈ ఏ పార్టీ అయినా సరే నాకు పార్టీలతో సంబంధం లేదు. నేను ఒక్కటే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసునిగా చెప్తున్నాను. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ సమస్యలు కీలకమైన సమస్యలు రెండే రెండు అన్నాడు. ఒకటి బీసీల సమస్య, రెండు మహిళల సమస్య. ఇప్పుడు ఇవాళ మహిళా thirty three percent reservation bill ఇవాళ ఆమోదం కాబోతున్నది. దాంట్లో సబ్ కోటా గురించి మరి ఎంతవరకు ఏమైందో తెలియదు, కానీ సబ్ కోటా లేకుండా మహిళా రిజర్వేషన్ ఆమోదిస్తే కూడా మళ్ళా ఎవరొస్తారు? ఎవరొస్తారు? రెడ్డి భార్య, వెలమ్మ భార్య, కమ్మ భార్య, లేకపోతే బాపన భార్య మాత్రమే వస్తుంది తప్ప బహుజన భార్యలు రారు, లేదంటే వాళ్ళ పిల్లలు రారు. ఎందుకంటే ఆ సీట్లకు వాళ్ళకు వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి అవకాశమే ఇవ్వరు. ఇప్పుడు చూడండి, తెలంగాణలో ఇరవై మూడు మంది మాత్రమే బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి వాళ్ళ జనాభా ప్రకారంగా అరవై మూడు మంది కావాలి. మరి నలభై నలభై మంది ఎమ్మెల్యేల సీట్లు, బీసీలకు రావాల్సిన సీట్లు ఎవరు కొట్టేసిండ్రు? ఎవరు కొట్టేసిండ్రు చెప్పండి? ఈ అగ్రవర్ణాలే కదా కొట్టేసింది. అవి ఎస్సీ ఎస్టీలకు ఎట్లా రిజర్వేషన్లు ఉన్నాయి? వాళ్ళ ముప్పై ఒక్క సీట్లను ఎవరు తీసేయలేరు. మరి కొట్టేసేది బీసీల సీట్లు నలభై సీట్లు కొట్టేసింది రెడ్లు కాదా? రెడ్లు బాబు అగ్రవర్ణాలు కాదా? మరి మీరు కొట్టేసి వాళ్ళని అధికారంలో చేస్తున్న వాళ్ళు మీరు కాదా?
మరి అందుకే అంటున్నా ఈ సందర్భంగా బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు దాకెందుకు, వాళ్ళతో పోటీపడి బీసీలు మెజార్టీ జనాభా ఉన్నాక వాళ్ళు ఐదు శాతం లేని జనాభాలు వాళ్ళు మీ మీ నలభై మీ నలభై సీట్లు కొట్టేస్తుంటే యాభై రెండు శాతం జనాభా కలిగిన మీరెందుకు మీరెందుకు మీ సీట్లను కాపాడుకోలేకపోతున్నారు? కేవలం డబ్బేనా? మరి డబ్బే ప్రధానమైతే ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ఎట్లా అధికారంలో వస్తుంది? డబ్బే ప్రధానమైతే కాన్షీరామ్ గారు, మాయావతి గారు ఎట్లా వచ్చిండ్రు అక్కడ? డబ్బే ప్రధానమైతే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ఎట్లా ఆయన ముఖ్యమంత్రి కాగలిగిండు? వాళ్ళ దగ్గర పెద్ద డబ్బులు ఉన్నాయని నేను అనుకోవడం లేదు. ఇప్పుడు రావచ్చు అధికారం వచ్చినాక మాయావతికి, కానీ ఒకప్పుడు మాయావతి మాతో పాటు సైకిల్లో తిరిగింది, మాతో పాటు కూర్చుంది. అన్న ఇక్కడ సూర్యప్రకాష్ అన్న ఉన్నాడు ఇక్కడ, సజీవ సాక్ష్యం. మిత్రులారా, ఇవన్నీ కూడా చర్చనీయాంశాలుగా ఉన్నాయి. ఈ ఎన్నికలు రాబోతున్నాయి, ఎన్నికలు ఆల్రెడీ వచ్చేసింది. ఎన్నికల యొక్క ఇప్పుడు అక్టోబర్లో నోటిఫికేషన్ తెలంగాణలో రాబోతుంది అనేది. అక్టోబర్లో ఎన్నికలు రాబోతున్న క్రమంలో రాజకీయ పార్టీలకు అల్టిమేటం ఇవ్వాలి, అల్టిమేటం ఇవ్వాలి. బీసీ ముఖ్యమంత్రి చేసే పార్టీకే అందరం బలపడదాం. బీసీ ముఖ్యమంత్రి కనుక చేయకపోతే ఆ పార్టీని బీసీలంతా తొక్కేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం. బీసీలు ఎక్కడ కూడా గెలవనియద్దని చెప్పేసి ఈ సందర్భంగా పిలిపిస్తున్నాం మేము బీసీ ముఖ్యమంత్రి సాధన సమితిగా. లేకపోతే ఏమవుతుంది, మళ్ళీ ఐదేళ్ళ దాకా మళ్ళీ చూడాల్సి వస్తుంది, మనం ఎదురు చూడాల్సి వస్తుంది. అంటే రాజకీయ పార్టీలు తమ రాజకీయ ఎజెండాలో మేము ఖచ్చితంగా బీసీని ముఖ్యమంత్రి చేస్తాం, మా పాలసీ ఇది, జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయిస్తాం, మా పాలసీ ఇది. బిచ్చగాళ్ళని తయారు చేయడం కాదు, సంక్షేమ పథకాలు ఇచ్చి బిచ్చగాళ్ళని తయారు చేసేసి ఇవాళ బీసీలారా మీరు అడుక్కోండి, ఎస్సీలారా మీరు అడుక్కోండి, మమ్మల్ని ఎస్టీలారా మీరు అడుక్కోండి, మహిళలారా మీరు అడుక్కోండి అనే పరిస్థితి కాకుండా సమగ్రంగా అభివృద్ధి దిశగా, సమగ్రమైన అభివృద్ధి దిశగా ప్రణాళిక, మేము ఎంతమందిమో మాకంత వాటా అన్ని రంగాల్లో ఉండాలి అన్న ప్రొఫెసర్ వెంకట నారాయణ గారు అన్నారు. బీసీ ముఖ్యమంత్రి అయినంత మాత్రం మనకు ఒరిగేది ఏంది, ఏమైస్తుంది మన సమాజానికి అనే ప్రశ్నలు లేవనెత్తారు. హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్ట్. బీసీ ముఖ్యమంత్రి అయినంత మాత్రం బీసీలు అందరూ బాగుపడతారా? ఎస్సీ ముఖ్యమంత్రి అయినంత మాత్రం ఎస్సీలు బాగుపడతారా? మహిళా ముఖ్యమంత్రి అయినంత మాత్రం మహిళలు బాగుపడతారా? ప్రణాళిక, వాళ్ళకొక మేనిఫెస్టో, వాళ్ళకొక విధానము, ఒక విధానం పరమైన నిర్ణయాలు జరగాలి. వాళ్ళ సమగ్ర అభివృద్ధి దిశగా ప్రణాళికలు తయారు చేయాలి. అట్లా కాకుండా బిచ్చమెత్తుకునే ప్రణాళికలు, రెండు రూపాయల కిలో బియ్యం, లేకపోతే మమ్మల్ని ఇంకా ఇంకా మేము ఇంకా అడక తినే పరిస్థితులలో ఉండే విధంగా ఆ ప్రణాళికలు, మీ ప్రణాళికలు తయారు, అభివృద్ధి ప్రణాళికలు అవుతున్నాయి. దళిత బంధు పేరు మీద మమ్మల్ని దగా చేయాలి, దళితుల మూడు ఎకరాల పేరు మీద దగా చేయాలి, ఇంకొక దాని పేరు మీద దగా, ఈ దగా దగా మోసం ఎంతకాలం అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఆ దిశగా ఇవాళ తాడూరు సీనన్నను కూడా ఇక్కడే ఉన్నాడు. ఆయన అనేక సార్లు డిబేట్లో, టీవీ డిబేట్లో మేము మాట్లాడుతున్నాం.
చాలా సందర్భాలలో కూడా సామాజిక న్యాయం అంశాలు ఆయన కూడా బలంగానే ఇవాళ లేవనెత్తున్నాడు తాడూరు సీనన్న టీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా. అలాగే వెంకటస్వామి అన్న ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా సామాజిక న్యాయాన్ని, ముఖ్యంగా బీసీల అంశాలని చాలా కీలకంగా చర్చ పెడుతున్నాడు. ఇలా ఓబీసీ జాతీయ సిడబ్ల్యూసికి కోఆర్డినేటర్గా ఉన్నాడు, దేశమంతా తిరుగుతున్నాడు. మరి అట్లాంటి వాడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అర్హుడు కాదా? ఈటల రాజేందర్ అన్న ఇవాళ కేసీఆర్ని దెబ్బ కొట్టే స్థితిలో ఉన్నాడు. కేసీఆర్ పా దెబ్బకే పారిపోయే పరిస్థితిలో ఉన్నాడు. ఈటల రాజేందర్ అన్న కనుక గజ్వేల్కి వస్తానంటే దెబ్బకే పారిపోయి కామారెడ్డికి వెళ్ళిపోయాడు కేసీఆర్. మరి ఆయన సమర్థుడు కాదా ముఖ్యమంత్రికి బీజేపీ నుండి? కాదా చెప్పండి? ఈయన సమర్థుడు కాదా? అద్భుతంగా టీవీలలో డిబేట్లు పెడితే ఇవాళ ఎంత బాగా మాట్లాడుతాడు మనోడు. టీఆర్ఎస్ పార్టీ నుండి మనోడు ముఖ్యమంత్రి అభ్యర్థిగా తాడూరు సీనన్న అర్హుడు కాదా? అరే మేమంతా చదువుకున్నాము, పెద్ద పెద్ద ప్రొఫెసర్లమైనాము, డాక్టర్లు, ఇంజనీర్లు. చంద్రకళ మేడం హైకోర్టు న్యాయవాది వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. రండి. ఆలోచిస్తే తీరమై తీరని అన్యాయం జరుగుతుంది ముఖ్యంగా బీసీలకు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుస్తుంది. చాలామంది సంచార జాతులు సంచార జాతులు పాపం అనేక వాళ్ళకి ఇల్లు కూడా గతి ఉండదు, ఐడెంటిఫికేషన్ ఉండదు వాళ్ళకు, వాళ్ళకు ఒక ఆధార్ కార్డు ఉండదు. మరి ఇట్లాంటి బతుకులు ఇవాళ ఎస్సీల కంటే దుర్మార్గమైన బతుకులు సంచార సంచార జాతుల బతుకులు, వాళ్ళు కూడా బీసీ జాబితాలోనే ఉన్నారు. మరి ఈ క్రమంలో మిత్రులారా నేను ఒకటే అడుగుతున్నా, వీళ్ళ జీవితాలను ఎవరు బాగు చేస్తారు? ఇలా దే ఇవాళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన రెడ్లు బాగు చేయలేదు, ఇలా వెలమలు బాగు చేయలేదు. వీళ్ళ జీవితాలను వీళ్ళని జీవితాలను బాగు చేయాల్సిన బాధ్యత ఇలా బీసీ నాయకత్వం మీదనే ఉంది. బీసీలు ముఖ్యమంత్రి అయి మొదటిగా వాళ్ళు కావాలి, తర్వాత ఎస్సీలు అవుతారు, తర్వాత ఎస్టీలు అవుతారు, తర్వాత మహిళలు అవుతారు, మైనార్టీలు అవుతారు. వీళ్ళంతా కూడా ఐదేళ్లలో ఐదు విభాగాలుగా ఉన్న ఈ వర్గాలు ఏవైతున్నాయో మెజార్టీ వర్గాలు ముఖ్యమంత్రిలో కూడా వాళ్ళు భాగస్వామ్యం కావాలి. దయచేసి మాట్లాడకండి, దయచేసి కొంచెం మాటలు బంద్ చేయండి. ఇది చాలా సీరియస్ అంశం కాబట్టి దయచేసి మాటలు బంద్ చేసేసి ఒక రెండు నిమిషాలు నేను ముగిస్తా. చివరిగా నేను లాస్ట్గా చిట్ట చివరిగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మండల్ కమిషన్లో నలభై రెండు అంశాలు కీలకమైన అంశాలు ఉన్నాయి. నలభై రెండు కీలకమైన అంశాలు కేంద్రంలో ఇప్పుడు అధికారంలో ఉన్న బీజేపీ కూడా వాటిని బీసీ ప్రధానమంత్రి అయి కూడా పట్టించుకోవడం లేదు. బీసీ ప్రధానమంత్రి అయి రాజకీయ రిజర్వేషన్ల గురించి మాట్లాడట్లేదు. బీసీ ప్రధానమంత్రి అయి మండల కమిషన్లో కీలకమైన అంశాలని ఇవాళ మాట్లాడట్లేదు. మాట్లాడాల్సిన బాధ్యత ఇవాళ బీసీ ప్రధానమంత్రి గారి మీద ఉంది. అంతేకాకుండా ఇవాళ మహిళలకి బిల్లు పెడుతున్నారు ఇవాళ ప్రధానమంత్రి గారు. మరి నేను ఇంకా టీవీ చూడలేదు, మరి దాంట్లో B C S C S T sub quota sub quota లేదట. సబ్కోటా లేకుండా మరి ఈ మహిళలకు, బడుగు బలహీన వర్గాల మహిళలకు అవకాశాలు ఎట్లొస్తాయో ఒకసారి ప్రధానమంత్రి గారు కూడా ఆలోచన చేయాలి, బీజేపీ ప్రభుత్వం కూడా ఆలోచన చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
సో సబ్కోటా లేకుండా మనకు ఈ వర్గాలకు న్యాయం జరిగే అవకాశం లేదు. కాబట్టి వీటన్నిటి మీద భవిష్యత్తులో ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కీలకమైన నిర్ణయంలో ముఖ్యంగా తెలంగాణలో బీసీ ముఖ్యమంత్రి సాధించే వరకు మేము ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోము, మిమ్మల్ని నిద్రపోనీయం బీసీలను. మేము దళితులం నిద్రపోము, మిమ్మల్ని బీసీలను నిద్రపోనీయం. మీరు రెడీగా ఉన్నారా నిద్రపోకుండా కొట్లాడి బీసీని ముఖ్యమంత్రి చేయడానికి? ఉన్నారా? ఉన్నారా చెప్పండి. ఉంటే ఓరుగల్లు పోరు బిడ్డ, తెలంగాణ ఉద్యమ కీలక గడ్డ. ఓరుగల్లు పోరు బిడ్డలారా, బీసీని ముఖ్యమంత్రి చేయడానికి, తెలంగాణలో కేసీఆర్ దొరను ముఖ్యమంత్రి చేయడానికి మీరు ఎన్నో త్యాగాలు చేశారు. మరి బీసీని ముఖ్యమంత్రి చేయడానికి మీరు ఎందుకు త్యాగం చేయడం లేదు? మరో పోరాటం ఎందుకు చేయడం లేదు? మరో పోరాటం చేయాలి, వంట వార్పు చేయాలి బీసీ ముఖ్యమంత్రి సాధన కోసం, రోడ్లు స్తంభింపజేయాలి బీసీ ముఖ్యమంత్రి సాధన కోసం, అన్ని పార్టీలను నిలదీయాలి బీసీ ముఖ్యమంత్రి సాధన కోసం. ఏ పార్టీ అయితే బీసీని ముఖ్యమంత్రి చేయదో ఆ పార్టీని మట్టి కలిపేయాలి, తెలంగాణలో అధికారానికి రానియద్దని చెప్పేసి ఈ సందర్భంగా నేను పిలిపిస్తున్నా మీకు.